సౌండ్ వస్తుంది కదా?
బాగా వినపడుతుంది.
ప్రాబ్లం నీకెళ్ళే ఉంది అది.
ఏమో నేను కట్ చేసలే, నీకేందో నాకేదో అర్థమైతలేదు.
Hi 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 hi, how are you?
ఏమో అర్థమైతలేదు.
Live లో మన దర్గయ్య గారు లైవ్ లో ఉన్నారు. రీసెంట్ గా ఆయనకి ఆయన ఛానల్ కి ప్రాబ్లం ఏంటంటే, ఛానల్లో పెట్టినాడు ఆయన మంచిగా మానిటైజేషన్ దాకా live videos and comedy videos ఈయన ఛానల్లో మంచి మంచి వీడియోస్ పెట్టుకుంటా పోయినాడు. అయితే ఈయన సమస్య ఏంటంటే అనుకోకుండా ఆయనకు తెలియకుండానే కొన్ని అంటే అండర్ 13 వయసు గల వీడియోలు పిల్లల వీడియోలు తీసి పెట్టినాడు. దానివల్ల ఎంత ప్రాబ్లం ఎంత సఫర్ అయినారు అనేది ఈ వీడియో ద్వారా మేము వివరిస్తాం అందరికి. తను హెల్ప్ లైన్ కి నా దగ్గరికి వచ్చినాడు. తర్వాత ఆయన ప్రాబ్లం ఏంది, ఎట్లా పోయినాడు, ఎట్లా మూమెంట్ ఇచ్చారు అనేది ఈ లైవ్ లో డిస్కస్ చేస్తాం. అది ఈ లైవ్ ముఖ్య ఉద్దేశము. ప్రతి ఒక్క కొత్త క్రియేటర్లు ప్రతి ఒక్క కొత్త క్రియేటర్లు ఎవరన్నా ఉంటే గనక ఈ సమస్య అంటే మానిటైజేషన్ కి దగ్గర అయ్యి ఎంతో కష్టపడి ఎంతో తిప్పలు పడి చేస్తూ ఉంటారు కదా, ప్రతి ఒక్క క్రియేటర్ కి చెప్పే మాట ఇదే.
నా ప్రాబ్లం సాల్వ్ కూడా
నేను రీజన్ ఒకటే, పెద్ద ఓ పెద్ద నిదానంగా మాట్లాడు. పక్కన ఓ ఓ ఓ అని అరుస్తున్నాడు.
ఎవరో ఒకరు వచ్చి వెళ్ళిపోయినారు.
కొత్త క్రియేటర్లకు నేను చెప్పే మనవి ఏంటంటే, ఇప్పుడిప్పుడు మానిటైజేషన్ కి అవైలబుల్ లో ఉన్న కొంతమంది ఫస్ట్ యూట్యూబ్ అప్డేట్స్ ఇస్తా ఉంటది మానిటైజేషన్ గురించి. ప్రతి ఒక్కరు మనకు ఇయర్లీ వన్ టైం ఖచ్చితంగా అప్డేట్ మన క్రియేటర్లు మెయిన్ పెద్ద పెద్ద క్రియేటర్లు యూట్యూబ్ నుంచి తెలియజెప్తా ఉంటారు. అదా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క అప్డేట్ ని ఫాలో అవుతూ ఉండండి. అలా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సీనియర్ ఎవరు ఒకవేళ మీకు ప్రాబ్లం వచ్చేసిందంటే మాలాంటి సీనియర్ ఒక యూట్యూబర్లను కన్సల్ట్ కండి. సొంతంగా ప్రయోగాలు అయితే చేయొద్దండి. ఎందుకంటే సొంతంగా ప్రయోగాలు చేయని మాట చెప్పింది ఎందుకంటే అన్న సొంత ప్రయోగం చేసినాడు, అది ప్రాబ్లం.
చాలా ఖరాబ్ అయినా.
ఇప్పుడు నీ సమస్య ఏందో కొంచెం క్లియర్ గా చెప్పున్నా.
నాది యూట్యూబ్ ఛానల్ ఒకటి స్ట్రైక్ వీడియో, ఇంకొకటి మొదటి నుంచే చెప్తున్నాగా ఆల్రెడీ అన్ని కాపరేటివ్
అంటే మొదటి నుంచి చెప్పు. నువ్వు ఎంత కష్టపడినావు ఆ నుంచి చేయి.
నేను 2021 నుంచే స్టార్ట్ చేశానండి. కామెడీగా ఒక మళ్ళీ ఇతర వీడియోలు షూటింగు, నేను ఒక యాక్టర్‌ని. అలాగే వీడియోలు పెట్టుకుంటా ఇట్లా ఎదుగుదామని పోయినా. కానీ దాని సమస్య నాకు తెలియదు. అలాగే పెట్టుకుంటూ వెళ్ళాను గానీ దానిలో ఏం పెట్టాలి? ఎలా పెట్టకూడదని తెలియదు నాకి. అలా పెట్టుకుంటూ పోయాను. యూట్యూబ్ ఛానెల్ సార్ గారు వాళ్ళు స్ట్రైక్ పెట్టినారు. ఒక వీడియో. నేనేం తప్పు చేశానంటే అందులో
అట్లా కాదు, మన మన అన్న చెప్పడం విధానం ఏంటంటే, మన అన్న ఎవరైతే క్రియేటర్ ఉన్నాడో అన్న పెట్టడం ఎట్లా పెట్టినాడు, ఆయన స్ట్రాటజీ చెప్తా చూడండి.
ఆ! ఆ!
డైలీ 2-3 వీడియోలు పెట్టుకుంటా పోతున్నాడు. ఆయన ఆర్టిస్టు. ఒక 2-3 వీడియోలు ఖచ్చితంగా పెట్టుకుంటూ పోతున్నాడు, రెగ్యులర్ గా పెట్టుకుంటూ పోతున్నాడు. యూట్యూబ్ కూడా ఆయనని గమనించింది, కష్టం చేస్తున్నాడు అని గమనించి ఆయన మానిటైజేషన్ ఏదో దగ్గరికి అంటే జనాల దాకా వీక్షకుల దాకా పంపించడం మొదలుపెట్టింది. ఆ మొదలుపెట్టే క్రమంలో ఆయన లైవ్ అనే ఆప్షన్ వచ్చింది ఆయనకు. వచ్చిన తర్వాత లైవ్ అనే ఆప్షన్ లో రెగ్యులర్ గా ఆయన లైవ్ ని చేస్తూ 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 వాచింగ్ అవర్స్ ని పెంచుకుంటూ ఆయన ఇంప్రూవ్మెంట్ అవుతూ వచ్చినాడు. అయితే ఒకానొక సందర్భంలో ఆయన ప్రాబ్లం ఏంటంటే, ఒకానొక సందర్భంలో ఆయన సరే అదే పెట్టే మూమెంట్ లో కొత్త వాళ్ళు కదా, కొత్త వాళ్ళు అంటే కొన్ని తెలిసి ఉండదు. ఆ చిన్నపిల్లల వీడియో ఇండివిజువల్ గా పెట్టాడు. అది పెట్టకూడదని ఇప్పుడు కొత్త అప్డేట్, అది అండర్ 13 ఇయర్స్ ఉన్న పిల్లలది పెట్టకూడదని కొత్త అప్డేట్. అది ఆయనకి ఇంకా తెలియదు పాపం, పెట్టేసినాడు. దానివల్ల సఫర్ అయినాడు. అది రీజను. అన్న మిగతాది చెప్పు, నీ ఛానల్లో ఏముంటాయి, ఏం కథ, అసలు నువ్వేం చేస్తావు కంటెంట్ జనాలకు ప్రేక్షకులకు చెప్పు.
నేను ఎక్కువ కామెడీ వీడియోల మీద ఇంట్రెస్ట్ చూపిస్తాను. నాలో టాలెంట్ అనేది బయట పెట్టాలని, ప్రూవ్ చేసుకోవాలని. దానికోసం నేను తాపత్రయపడుతున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే నేను ఇలాగే ముందుకెళ్తానని కోరుకుంటున్నాను. కాకపోతే ఏం జరిగిందంటే ఈ తప్పు జరిగింది. ఈ తప్పు వలన నేను 15 రోజుల దాకా నా ఛానల్ లేకపోయిండే. తీసేసిండే యూట్యూబ్ ఛానల్. తీసేసి మళ్ళా అన్న మన పవన్ అన్న గారు సాల్వ్ చేసినారు ప్రాబ్లం. ఇందాక చెప్పినారు కదా అదెల్లా మొత్తం. పవన్ అన్న లాంటి యూట్యూబ్ ఛానల్ సీనియర్లను కలిసండి, ప్రాబ్లం సాల్వ్ చేస్తారు. కానీ మనంతకు మనం చేసుకొని సొంత ప్రయోగాలు చేస్తే చాలా ఖరాబ్ అయ్యి <laughs> మైండ్ ఖరాబ్ అయ్యి చాలా తిప్పలు పడినాను. పవన్ అన్న చెప్పారు, అలా కాదు ఇలా నా దగ్గరికి రా నేను చేస్తాను అంటే మంచిగా పిలిచినాడు. వెళ్ళి పోయొచ్చాను, 4-5 సార్లు పోయొచ్చాను. బాగా చేసినాడు, మంచిగా చేసినాడు అన్న. అన్న లేకుంటే నా యూట్యూబ్ ఛానల్ కూడా లేకుంటుండే, ఇంకా పోయిందిరా అని అనుకుంటుండే. <laughs> ఆ టైంలో అన్న సాల్వ్ చేసినాడు, చాలా సంతోషంగా ఉంది నాకు. లేకుంటే నిన్న ఫేస్ వేరే, ఈ రోజు ఫేస్ వేరే ఉంది. అన్న కూడా గమనిస్తున్నాడు. <laughs> పవన్ అన్న.
ఇప్పుడు మన క్రియేటర్ ఎవరైతే ఉన్నారో ఆయన మంచి ఆర్టిస్ట్ అండి, మంచి కమెడియన్ అండ్ ఆర్టిస్ట్ గా చాలా మూవీస్ లో ట్రై చేశాడు, మూవీస్ లో చేశాడు, కొన్ని సినిమాల్లో, చిన్న చిన్న మూవీస్ లో అండ్ షార్ట్ ఫిలిం లో కూడా చేస్తా ఉన్నాడు. ఎవరన్నా డైరెక్టర్లు కానీ, ఎవరన్నా ప్రోగ్రామ్ క్రియేటర్లు కానీ ఎవరన్నా ఇట్లా ఉంటే గనక అన్నని ఆల్వేస్ welcome చెప్పొచ్చు, ఆయనని కాంటాక్ట్ కావచ్చు. ఛానల్లో ఆయన అబౌట్ సెక్షన్ లో ఖచ్చితంగా ఆయన మొబైల్ నెంబర్ ఇస్తాడు. ఖచ్చితంగా అన్నని కన్సల్ట్ కాండి. అన్న ఆర్టిస్ట్ ఆయన. అయితే ఛానల్ పెట్టుకున్నాడండి. ఆయన సొంత ఏవైతే వీడియోలు, సొంత own videos, acting videos and comedy videos and live తన రోజువారీ జీవితం ఎలా ఉండేది అతను చెప్తూ జనాలకు మామూలుగా జనాలకు రంజింపజేస్తున్నాడు, అంటే ఎంటర్టైన్ చేస్తున్నాడు. ఎవరన్నా ఛానల్ని నచ్చితే ఫాలో కండి అన్న ఛానల్ని ఖచ్చితంగా. అయితే అన్న చెప్పిన ప్రకారంగా అన్న ఛానల్ ఆయనకి తెలియక కొన్ని చేసేయడం వల్ల తప్పు మీద తప్పు చేసినాడు. ఆ తప్పు మీద తప్పు వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఛానల్ బ్లాక్ అయిపోతుందండి. ఛానల్ బ్లాక్ అవ్వడం వల్ల మనం ఇన్ని రోజులు చేసిన కష్టం అంతా వేస్ట్ అయిపోద్ది. అందుకే ఏం చేసినాడంటే ఈయన చెప్తాను నేను. ఈయన ప్రాబ్లం ఏంటంటే ఫస్ట్ ఈయన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఆయన ఎంత కష్టపడినాడు, మానిటైజేషన్ దాకా కష్టపడ్డాడు. కష్టపడిన తర్వాత అనుకోకుండా ఒక 13 years, under 13 years age ఉన్న పిల్లల వీడియో ఇండివిజువల్ గా తీసినాడు. అంటే ఈయన కనపడాలి యాక్చువల్లీ ఆ వీడియోలో కనపడకుండా వాళ్ళ వీడియోలు తీసిండు. తీయడం వల్ల అది ఏదైతే యూట్యూబ్ ఛానల్ ఉందో ఈయనకు ఒక మెయిల్ పంపించింది. కానీ ఈయన రిసీవ్ చేసుకోకుండా దాన్ని రిసీవ్ చేసుకునిలేడు. రిసీవ్ చేసుకోనప్పుడు ఏం చేసిందంటే అది అన్క్లైమ్ కింద ఆయనది ఏదైతే ఛానల్ ఉందో కొన్ని రోజులు బ్లాక్ చేయడం జరిగింది. అది ఏం ప్రాబ్లమో అర్థం కాని స్థితిలో ఈయన నిద్ర రాక అసలు చాలా ఇబ్బంది పడ్డాడు రోజులు. ఒకానొక సందర్భంలో ఒక వ్యక్తికి మా చిన్న నరసింహన్న అని చెప్పి మాకు తెలిసిన వ్యక్తి ఉంటే ఆయనకి అడిగితే, పవన్ సార్ ఇట్లా చేస్తారు, మీరు ఒకసారి అతన్ని కలసండి దర్గయ్య అని చెప్పి ఆయనకి చెప్పినాడు. చెప్పిన తర్వాత దర్గయ్య గారు నన్ను కలిసిండు. కలిసిన తర్వాత ఇట్లా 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 సమస్య అన్న, ఇది ఇట్లా ఇదైపోయింది, మానిటైజేషన్ విషయంలో కూడా ఇట్లా ప్రాబ్లం వచ్చిందంటే సరే అని చెప్పి రమ్మని చెప్పినాను. ఫస్ట్ మానిటైజేషన్ విషయానికి వచ్చినాడండి. స్టార్టింగ్ లో మానిటైజేషన్ దగ్గర పడింది కాబట్టి మానిటైజేషన్ ఒక స్ట్రైక్ పడింది. అయినా కూడా యూట్యూబ్ ఈయన కష్టాన్ని చూసి మానిటైజేషన్ ముందే ఇచ్చేసింది, స్ట్రైక్ ఉన్నా కూడా. యాక్చువల్లీ మా స్ట్రైక్ ఉన్నప్పుడు మానిటైజేషన్ అవైలబిలిటీలో ఉండదు, కానీ కొత్త అప్డేట్ వల్ల ఏమన్నా ఈ మానిటైజేషన్ వచ్చిందనే ఆలోచనతో నేను ఉంటే, తర్వాత అన్న ఉండి మానిటైజేషన్ కంప్లీట్ చేద్దురండి అని చెప్పి చెప్పినాడు.
చెప్పిన ఈయన నా దగ్గర రాకుండా సొంతంగా యాడ్సెన్స్ ని క్రియేట్ చేసుకున్నాడు బిజినెస్ అకౌంట్ అని. యాక్చువల్లీ ఇండివిజువల్ అకౌంట్ అంటే అదే మొదటి స్టెప్ ఆయన చేసిన తప్పు. ఎప్పుడైనా సరే యాడ్సెన్స్ ఒకటే అకౌంట్ ఉండాలి. ఎన్ని ఛానళ్ళు ఉన్నా ఒకటే అకౌంట్ ఉండాలి. సారీ, ఎన్ని ఛానళ్ళు ఉన్నా ఒకటే అకౌంట్ అయితే క్రియేట్ చేసుకోవద్దండి. ఏ ఛానల్కి ఏ మెయిల్కి సపరేట్ సపరేట్ మెయిల్లు ఉంటే కనుక సపరేట్ సపరేట్ యాడ్సెన్స్ చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈయన ఛానల్ పర్పస్ ఒక యాడ్సెన్స్ అనేది క్రియేట్ చేయాలి. ఆ క్రియేట్ చేసే మూమెంట్లో ఏం చేసినాడంటే బిజినెస్ అకౌంట్ కింద పెట్టేసినాడు. ఇండివిజువల్ అకౌంట్ పెట్టాలి యాక్చువల్లీ మనమంతా క్రియేటర్లము. బిజినెస్ ఉంటే కనుక బిజినెస్ అకౌంట్ పెట్టాలి. ఈయన ఏం చేసినాడంటే బిజినెస్ అకౌంట్ పెట్టినాడు. దానివల్ల ఏంటంటే 30% GST మన అకౌంట్లోంచి కట్ అయిపోతుంది. మనం చేసిన కష్టము యూట్యూబ్ 40% తీసుకుంటే యాడ్స్ వాళ్ళు ఇచ్చేది మనకి 100% ఇస్తే యూట్యూబ్ 40% తీసుకుంటుంది. మరియు ఈ GST cut అవ్వడం వల్ల మళ్ళీ ఒక 30% కట్ అయితే ఇంకా మిగిలింది ఎంత, 10% మన చేతిలోకి వస్తుంది. ఆ 10% తీసుకుని ఏం చేస్తారు? అందుకే నేను ఏం చేశాను అంటే యాడ్సెన్స్ని ఏదైతే బిజినెస్ అకౌంట్ ఉందో అది డిలీట్ అకౌంట్ చేశాను. డిలీట్ అకౌంట్ చేసిన తర్వాత ఇండివిజువల్ అకౌంట్ చేయాలా, అది క్రియేట్ లింక్ అని చెప్పి కొత్తగా పడింది అన్నకు. అది మొదటి స్టెప్ ఈయన ప్రాబ్లం చేసింది. రెండోది ఏంటంటే ఏదైతే మెయిల్లో ఏదైతే యూట్యూబ్లో తను పెట్టకూడని వీడియో పెట్టిండు అండర్ 13 వయసున్న పిల్లలకి, అదొక సమస్య వచ్చింది. దానివల్ల ఈయన ఆన్సర్ అయినందుకు ఆ ఛానల్ ఏదైతే ఉందో అది బ్లాక్ చేసిండు. బ్లాక్ అంటే కొన్ని రోజులు టెంపరీ బ్లాక్ చేసిండు అనమాట. ఆ టెంపరీ బ్లాక్ చేయడం వల్ల ఆయన అకౌంట్ ఏదైతే ఉందో ఈ యూట్యూబ్లో ఆ అకౌంట్ బ్లాక్లో పడిపోయింది. అంటే ఇంకోటి ఏంటంటే ఒక వీక్షకులకు నేను చెప్పే మాట మనవి ఏంటంటే, కొత్త క్రియేటర్లు ఎవరైనా ఉంటే ఫస్ట్ మన ఛానల్లో యూట్యూబ్ అప్డేట్లో ఉందా లేదా కనుక్కోండి. రెండోది మన ఏదైతే మొబైల్ ఉందో ఆ మొబైల్ అప్డేట్లో ఉందా లేదా అనేది తెలుసుకోండి. మూడోది మన యూట్యూబ్ ఎందుకు ప్రాబ్లం వచ్చింది, దాని అంటే రిలేటెడ్గా మనం ఏం వీడియోలు పెడితే మనకు ఆ ప్రాబ్లం వస్తుంది అనేది మనము తెలుసుకొని ఉండాలి. అందుకు మన ఎవరైతే సీనియర్ క్రియేటర్లు ఉంటారు కదా, ఆ సీనియర్ క్రియేటర్లు ఇయర్లీ ఇయర్లీ అప్డేట్స్ యూట్యూబ్ నుంచి వచ్చే అప్డేట్స్ చెప్తా ఉంటారు. మానిటైజేషన్ గురించి కానీ, యూట్యూబ్ ఎలా రన్ చేయాలనే దాని గురించి కానీ అప్డేట్స్ చెప్తా ఉంటారు. అవి ఖచ్చితంగా ఫాలో అవ్వండి, వాళ్ళ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఖచ్చితంగా. వచ్చేసి అన్న ఆ రెండో తప్పు చేసినాడు. ఆ రెండో తప్పు చేసిన తర్వాత నా దగ్గరికి మళ్ళీ వచ్చిండు, అన్న ఇది మానిటైజేషన్ చేయడం వల్ల పోయిందా, అది క్లియర్ చేయడం వల్ల పోయిందా అని డౌట్తో వచ్చినాడు. అదైతే నిజానికి అది కాదండి. ఈయన చేసిన తప్పల్లా ఇయర్ అనేది ఈయన మెయిల్లో ఈయన మెయిల్ అకౌంట్ ఉంటది కదండి, దాంట్లో 1/1/2026 అని పెట్టినాడు, 2025 అని పెట్టినాడు. అది మాకు కనపడింది అనమాట. కనపడిన తర్వాత ఏం జరిగిందంటే అండర్ 13 ఇయర్స్కి పోయింది అది. అండర్ 13 ఇయర్స్ అంటే ఈయన ఏజ్ చిన్నగా ఉండాలి కదా. ఆడు ఏం చేసామంటే వానికి కాదు అని చెప్పి మెయిల్ పెట్టి మనకు ఐడి వచ్చింది. ఐడి ఏమని పెట్టమని చెప్పిందంటే మన పాన్ కార్డు పెడతారా లేదా డ్రైవింగ్ లైసెన్స్ పెడతారా అని అడిగింది. ఆ అన్న పాన్ కార్డ్ ఇచ్చింది. అన్న పాన్ కార్డ్ యాడ్ చేసిన తర్వాత ఏజ్ అనేది అలాగే కన్ఫర్మ్ అయ్యి వెరిఫికేషన్ అయింది. వెరిఫికేషన్ అయిన తర్వాత మెయిల్ ఓపెన్ అయింది. మెయిల్ ఓపెన్ అయిన తర్వాత ఇప్పుడు ఛానల్ ఓపెన్ చేయాలి. ఛానల్ ట్రై చేసాము, ఓపెన్ కాలే. మా ఫ్రెండ్ ఒక అతను సాఫ్ట్వేర్ ఇంజనీరే, ఆయనకి ఏం చేసినానంటే ఈవినింగ్ టైము ఇంకా రాదు అనుకున్న సమయంలో నేను కూడా రాదు అనుకున్నాను. కానీ నా ఫ్రెండ్ నాకు తెలిసిన ఇంకొక అతన్ని సాఫ్ట్వేర్ని కలిసిన తర్వాత ఇట్లా ఉందన్న పరిస్థితి అంటే, ఏం లేదు పవన్, ఆయనది మొబైల్ అప్డేట్ ఉండాలి, వచ్చేసేసి మనం ఈ మెయిల్నే యాడ్ చేసి మనము హెల్ప్ లైన్కి ఈయన దగ్గర ఒక 2 ఐడీలు తీసుకున్నానండి. ఒకటి ఛానల్ ఐడి, ఒకటి రెఫరెన్స్ ఐడి అని ఒకటి వస్తుంది. అవి ముందే తీసేసుకున్నాను వాట్సాప్లో. ఆ రెండు తీసుకొని నేను ఏదైతే mail help line YouTube help line ఉందో దాంట్లో హెల్ప్ లైన్లో పెట్టాను. ప్రాబ్లం మెన్షన్ చేసాము, ఇటు అండర్ 13లో టెంపరీ బ్లాక్ అయిందండి, ఓపెన్ చేయమని చెప్పి పెట్టాము. పెట్టిన తర్వాత అన్న దర్గయ్య గారు వాళ్ళ ఫ్రెండ్ని కలిసిన తర్వాత ఆయన కొంత సహాయం చేసినాడు. వాళ్ళ ఫ్రెండ్ యాప్ని అప్డేట్ చేసి మరి ఏదో చేసిండు. వాళ్ళకి వెళ్ళి ఛానల్ వచ్చిందన్న అని పొద్దున హ్యాపీగా ఆయన ఫోన్ చేసిండు. ఫోన్ చేసిన తర్వాత అన్న హ్యాపీని చూసి నేను హ్యాపీ అయిపోయినా. అన్న మొత్తానికి వచ్చిందన్న అంటే, ఇట్లా మా ఫ్రెండ్ ద్వారా వచ్చిందన్న అంటే, అట్లా కాదబ్బా, మనము వాళ్ళ దాకా ఒక సంగతి పంపించకపోతే అది రాదని చెప్పిన మన దర్గయ్య గారికి. మొత్తానికి అది మెయిల్ ద్వారా అయితే వచ్చింది కంపల్సరీ అయితే. అది కూడా మెన్షన్ చేస్తాను నేను త్వరలో అన్నకు. మొత్తానికైతే ఇప్పుడైతే యూట్యూబ్ ఈయనకు మళ్ళా మానిటైజేషన్కి అవైలబిలిటీలో ఉంది. ఈసారి మటుకు నువ్వు ఏం చేయకూడదు దర్గయ్య, తప్పేం చేయకుండా సీనియర్ని కన్సల్ట్గా, ఓకేనా?
లేదు లేదు.
ఇలా కొత్త క్రియేటర్లు ఎవరన్నా ఉంటే కనుక మీరు అందరూ ఖచ్చితంగా మీరు అయితే తప్పులు చేయకండి, సీనియర్లని కన్సల్ట్ కాండి. వాళ్ళు కూడా ఇట్లాగనే ఇబ్బందులు పడి యూట్యూబ్ ఛానల్ని రన్ చేస్తూ ఇట్లాంటివి ఎన్నో చూసింటారు. వాళ్ళు కొంచెం అనుభవాల వల్ల కొంచెం సరి చేస్తారు, మీరు అర్థం చేసుకోండి. కొత్త యూట్యూబర్లు ఎవరైనా ఉంటే అన్న చేసిన తప్పు అయితే మీరు ఎవరు చేయకండి. ఎందుకంటే అన్న బాధపడినాడు, చాలా బాధపడినాడు పాపం, నిద్ర కూడా లేదంట పాపం అన్నకి, అంత కష్టం చేసినాడు.
సరిగా.
ఒక ఆర్టిస్ట్ అయి ఉండి ఆయన ఓన్గా ఎంతో కష్టపడి చేసినాడు యూట్యూబ్ ఛానల్లో వీడియోలు ప్రతి ఒక్కటి. ఇదే నేను తెలియజెప్పాల్సింది. ఇంకా అన్న చెప్పాల్సింది మిగతాది ఉంది, అన్న చెప్పేది పూర్తి చేయని.
ఓకే, చెప్పు దర్గా.
అదే నాలాగా మీరు తప్పు చేయకండి, కాపీరైట్ వీడియోలు పెట్టాకండి. ఇప్పుడు 2020 అనేది యూట్యూబ్ ఛానల్ ఫీచర్ మారింది. ఇంకొకటి అలాగే ఓన్ కంటెంట్ చేయండి, సపోర్ట్ చేస్తాడు యూట్యూబ్ ఛానల్ కూడా. మన కాపీరైట్ వీడియోలు స్ట్రైక్, వేరే వాళ్ళ మ్యూజిక్ వేరే వాళ్ళ వీడియోలు తీసుకొచ్చి, ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి అవి డౌన్లోడ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టి మనం మ్యూజిక్ చేస్తే అది వాడు సపోర్ట్ చేయడు. YouTube channel sir, sorry, <laughs> YouTube channel sir support చేయరు మీకు. ఓన్ కంటెంట్ చేయండి. ఇప్పటి నుంచి నేను కూడా ఓన్ కంటెంట్ చేయాలనుకుంటున్నాను. అన్న ఈ బాధను చూసి, ఈ 4 రోజులు ఈ బాధ చూసి వద్దురా నాయనా ఈసారి తప్పు చేయకూడదు అని అనుకున్నాను. ఇంత బాధపడ్డా అంటే అసలు ఎప్పుడు జీవితంలో ఎప్పుడు ఇంత బాధ పడలేదు కూడా పడలేదు. అసలు ఎప్పుడు ఏడ్చేది కూడా ఏడిస్తే బాగుండదని ఏడ్చకుండా లోపల మింగు నిన్న అన్నా ఇట్లా పని ఏమన్నా ఏ ఆలోచన చేసుకుంటా, సరే నువ్వు పోతారయ్యా చేద్దాం కానీ ఆ సార్ వస్తాడు, ఆ సార్తో చేపిస్తా నేను, మా ఫ్రెండ్ ఉన్నాడు అని చెప్పినాడు. నేను అయిపోయింది, నైట్ జరిగినట్టుంది అది ఆ పని అంతా అన్ని చేసేసినాడు. నాకు అప్పుడు మనసు ప్రశాంతమైంది. అలాగే ఈరోజు పని లేకుండా అట్లా నిద్ర లేకుండా ఏమని అదే ఆలోచన చేసుకుంటూ ఉంటే, అలాగే మీరు చేయకండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా చేయండి వీడియోలు, చేయండి వీడియోలు పెట్టండి.
మళ్ళీ బాధపడము ఓటర్నాడు ఇప్పిస్తాడు.
సొంత ప్రయోగాలు చేసుకోకండి, సొంత ప్రయోగాలు చేయకండి. నాకు తెలుసులే అని నేను చేస్తాను, నాకు వస్తుంది అని ఇంత గొప్పగా పోకండి. పోయినట్టనే పోయి మళ్ళీ వచ్చి చాలా తిప్పలు పడాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అన్న
అన్న స్ట్రాటజీ చెప్తాను నేనండి. అన్న స్ట్రాటజీ యూట్యూబ్ కి కనీసం అంటే కొన్నేళ్ల నుంచి ఆయన స్టార్ట్ చేసినాడు. కానీ రీసెంట్ గా అన్న చేసిన ప్రయత్నం ఏంటంటే, అంటే రీసెంట్ గా 6 నెలల లోపల ఆయన మానిటైజేషన్ దాకా తీసుకుపోయినాడు. అది ఆయన టెక్నిక్ చెప్తా వినండి. రోజుకి 3 వీడియోలు పెడతా పోతున్నాడు. ఇంకోటి ఏంటంటే లైవ్ వీడియోలు రెగ్యులర్ గా లైవ్ వీడియోలు చేస్తా ఉన్నాడు. అది వాచింగ్ అవర్ అనేది తొందరగా పెరిగింది. 4000 గంటలు ఏం పెద్ద పనేం కాదు. వాచింగ్ అవర్ అనేది చాలా ఫాస్ట్గా చేసిండు. నేను కూడా చేయలేదు అట్లాగా, అంత బాగా చేసినాడు దర్గయ్య. ప్రతి ఒక్కరూ ఈ స్ట్రాటజీని ఫాలో కాండి, యూట్యూబ్ లో మంచి రేటింగ్ తీసుకొచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత ఖచ్చితంగా ఆటోమేటిక్గా వ్యూస్ వస్తారు. వ్యూస్ లేవని బాధపడకండి. ఖచ్చితంగా ఈ రోజు ఒకటి, రేపు 2, మూడోది, నాలుగోది, అట్లా వస్తూ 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 ఒక రోజుకి పెరిగిపోతుంది ఖచ్చితంగా. కానీ 6 నెలల డిఫరెన్స్ లో చేసినాడంటే ఈయన స్ట్రాటజీ అదే, రోజుకు 3 వీడియోలు. అండ్ నైట్ వస్తే లైవ్ వీడియో ఖచ్చితంగా చేస్తాడు, నైట్ ఖచ్చితంగా చేస్తాడు. నైట్ 6 నుంచి 7 నుంచి చేస్తాడు. అది మంచి టైమింగ్ అందరికి. ఒకవేళ పెద్ద పెద్ద వీడియోలు వేయాలనుకుంటే ఈవినింగ్ టైంలో వేయండి, ఖచ్చితంగా అందరూ ప్రేక్షకులు ఉంటారు మనకు. ఈవినింగ్ టైంలో మనకి ట్రెండింగ్ ఉంటది, ఎందుకంటే అందరూ పనులకు పోయి ఈవినింగ్ టైంలో అందరూ వస్తారు జనాభా. ఖచ్చితంగా ఈవినింగ్ టైంలో 6 నుంచి వేయండి, ఖచ్చితంగా వ్యూవర్షిప్ అనేది పెరుగుతుంది. ఒకవేళ మీరు మార్నింగ్ వేయాలనుకుంటే కనుక డేస్ ఉంటాయి, సండేనా సాటర్డేనా అట్లుంటాయి డేస్. అది 24 అవర్స్ పనిచేసే రోజులు అవి. మిగతా రోజులంతా ఈవినింగ్ టైంలో ఖచ్చితంగా వీడియోస్ వేయండి, ఖచ్చితంగా ఇంప్రూవ్మెంట్ ఉంది ఛానల్. అయితే ఇంతటితో మన వీడియోని కంప్లీట్ చేసాము. మనం చెప్పేది చెప్పినాము. నువ్వు ఏమంటే యూట్యూబ్లో నువ్వు పెట్టిన ఈ వీడియో ఏదైతే ఉందో దాని టైటిల్ వచ్చేసేసి మానిటైజేషన్ కష్టాలు అని పెట్టు.
సరే, మానిటైజేషన్ కష్టాలని పెడతాను.
మానిటైజేషన్ యూట్యూబ్ మానిటైజేషన్ కష్టాలని పెట్టు. ఇంకోటి డిస్క్రిప్షన్లో హ్యాష్ ట్యాగ్లు అయ్యి, ట్యాగ్స్ అయ్యి, యూట్యూబ్కి సంబంధించిన మానిటైజేషన్కి సంబంధించిన మ్యాటర్ మాట్లాడినాం కాబట్టి దాన్ని ట్యాగ్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ వేసేయి. వచ్చేసేసి ఈ వీడియో ఏదైతే మేము మాట్లాడింది ఇది మన ఈ కేటగిరీకి వస్తుంది అన్న. ఏదంటే ఇది
టెక్.
టెక్ కేటగిరీకి వస్తుంది. టెక్ కేటగిరీలో పెట్టేసాయి, ఓకేనా? ఇట్లాంటివి కొన్ని ఉంటాయి, అవి చేసేసుకో. దానివల్ల యూట్యూబ్ ఎక్కడికి పంపించాలి ఈ వీడియోని అనేది తేల్చి చెప్పుకుంటది అనమాట, ఓకేనా? మీ అందరికీ ఒక SEO point చెప్తాను. టైటిల్ ఏదైతే ఉంటుందో అది తెలుగు ఇంగ్లీష్లో ఉంటే ఖచ్చితంగా ఏదైతే మన వీడియో టైటిల్ SEO బాగుంటుంది. ఇంకోటి తంబ్లైన్ అనేది అట్రాక్షన్ ఉండాలి. ఆ తంబ్లైన్లో ఎక్కువ శాతము మన ఫేస్ రివీల్ అయ్యేలా ఏదైనా కామెడీ వర్షన్ కానీ మనం ఏం చేస్తున్నాము ఆ సంగతి కలిగిన ఆ డీటెయిల్స్ మనము ఫోటో కానీ అది తంబ్లైన్లో యాడ్ చేయాలి. అండ్ మంచి టైటిల్ ఇవ్వాలి, తంబ్లైన్లో అట్రాక్ట్ అవుతారు. రెండోది టైటిల్లో తెలుగు ఇంగ్లీష్ని యాడ్ చేస్తూ మనము టైటిల్ ఇవ్వాలి. అది చిన్నగా చిన్నగా ఇవ్వాలి. ఆల్మోస్ట్ ట్రెండింగ్ టైటిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ట్రెండింగ్ టైటిల్స్ని ఎలా కనుక్కోవాలంటే యూట్యూబ్ సెర్చ్లో పోయి మనం ఒక వీడియో చేస్తున్నామంటే దాని గురించి ఫస్ట్ ఒక కామెడీ వీడియో చేస్తున్నాం అనుకోండి, కామెడీ వీడియోస్ అని సెర్చ్ చేయండి. దాని కింద నెంబర్ ఆఫ్ కామెడీ వీడియోస్ ఉంటాయి, కామెడీ టైటిల్స్ ఉంటాయి. మామూలుగా ఇట్లా క్లిక్ చేస్తే కామెడీ టైటిల్స్ వస్తాయి. ఆ టైటిల్లో ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఆ సెలెక్ట్ ని ఏదైతే కాపీ చేసుకుంటారో అది నోట్ ప్యాడ్ లో సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు యూట్యూబ్ లో వీడియో పెట్టే ముందు ఆ టైటిల్ ని ఆడ కాపీ చేయాలి. ఓకేనా దర్గా?
ఓకేనా?
ఎస్ఈఓ చెప్తున్నా. వచ్చేసి ఇంకా డిస్క్రిప్షన్ పెట్టాలి. డిస్క్రిప్షన్ ఏం లేదండి, చెప్తాను. మన టైటిల్ ఉంటది కదా, ఆ టైటిల్ ని కాపీ చేసి ఫస్ట్ మెయిన్ హెడ్ లైన్ గా అంటే డిస్క్రిప్షన్ లో మెయిన్ స్టార్టింగ్ లో పెట్టాలి. టైటిల్ మొత్తం కాపీ చేసి పెట్టిన తర్వాత ఆ వీడియోలో ఉన్న కంటెంట్ ఏంది, అసలు ఎందుకోసం తీసి ఆ వీడియో, ఆ దాంట్లో కంటెంట్ ఏముంది అది డీటెయిల్ గా రాయాలి. రాసుకున్న తర్వాత 5 హ్యాష్ ట్యాగ్స్, 5 హ్యాష్ ట్యాగ్స్ అంటే ఏం లేదండి, ఇందాక నేను చెప్పాను కదా కామెడీ వీడియోస్ అని సెర్చ్ చేయండి, దాంట్లో నెంబర్ ఆఫ్ టైటిల్స్ వస్తాయి. ఆ నెంబర్ ఆఫ్ టైటిల్స్ లో ఒక 5, మొదట్లో ఉన్న 5 తీసుకొని ఇక్కడ ముందర టైప్ చేసేసేసి డిస్క్రిప్షన్ లో 5 టైటిల్స్ టైప్ చేసేసేసి డిస్క్రిప్షన్ లో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఆ టైటిల్ ముందర హ్యాష్ ట్యాగ్ పెట్టండి. దానిలోనే హ్యాష్ ట్యాగ్ అంటారు, గుర్తుపెట్టండి. ఆ టైటిల్ ముందర హ్యాష్లు పెట్టుకుంటూ పోండి మొత్తం 5టికి. హ్యాష్ ట్యాగ్ పెట్టి ఆడ ఏదైనా స్పేస్ ఉంటే స్పేస్ లేకుండా దగ్గర చేసేయండి, అది హ్యాష్ ట్యాగ్ కిందకి వస్తుంది. ఓకేనా? అవి 5 పెట్టాలి, 5కు మించి అయితే పెట్టకూడదు, లెక్కలోకి రాదు. ఇంకా తర్వాత మన ఏదైతే ఛానల్ ఉంటుందో అట్ the rate of మన ఇప్పుడు నాది Garuda entertainers, at the rate of Garuda entertainers అని నేను పెట్టాలి. అది ఫైనల్ గా పెట్టాల్సింది. కట్ చేస్తే ఇక ట్యాక్స్ సెక్షన్ ఏంటంటే, ట్యాక్స్ సెక్షన్ లో కనీసం అంటే ఒక 20 ట్యాక్స్ పెట్టాలి. ట్యాక్స్ పెట్టే ముందు దాన్ని ఎలా పెట్టాలనేది చెప్తా ఎస్ఈఓ. స్టార్టింగ్ లో మన వీడియో రిలేటెడ్ ఒక 5 పెట్టాలి. మన వీడియో రిలేటెడ్ 5 పెట్టాలి. కామెడీ కదా, మన వీడియో రిలేటెడ్ 5 కామెడీ పాయింట్లు పెట్టాలి. అదే ఆడ హ్యాష్ ట్యాగ్ లో పెట్టాం కదా, అవే కిందికి తెచ్చి పెట్టాలి. తర్వాత మన ఛానల్ ఐడి ఉంటది కదా, ఆ ఛానల్ ఐడి పెట్టాలి. ఛానల్ ఐడి పెట్టిన తర్వాత ఆ వీడియో ఏ కేటగిరీకి సంబంధించిన పాయింట్ ఏదైతే ఉందో అది పెట్టాలి. ఆ కేటగిరీ ఏది, కామెడీ అనుకోండి, కామెడీ అని పెట్టాలి, లేదంటే ఎంటర్టైనర్ అని పెట్టాలి. ఇక మనం ఏ లాంగ్వేజ్ లో మాట్లాడుతున్నాం, తెలుగు లాంగ్వేజ్ కదా, తెలుగు అని యాడ్ చేయాలి. ఫైనల్ గా మనము లాస్ట్ గా సెట్ చేయాల్సింది ఏంటంటే మన ఛానల్ నేమ్ ఎంటర్ చేయాలి, అదే ఎస్ఈఓ ట్యాగ్స్ కి. ఓకేనా? ఇప్పుడు టైటిల్, తంబులైన్, డిస్క్రిప్షను, హ్యాష్ ట్యాగ్స్ ఇవన్నీ చెప్పినా క్లియర్ గా. ఇట్లా చేస్తే మన ఛానల్ కి వ్యూస్ వస్తారు అండ్ అట్రాక్ట్ అవుతుంది. రెగ్యులర్ గా వీడియోస్ రెగ్యులర్ గా 4-5 వీడియోలు వేస్తా ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ ఇంప్రూవ్మెంట్ కనబడుతుంది. ఒకసారి చెక్ చేయండి, ట్రై చేయండి. ఓకేనా? Thank you so much Dargaiah గారు, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఆ ఇద్దరితో లైవ్ క్లోజ్ చేయొచ్చా?
ఓకే,
ఏమన్నా ఉందా?
ఏం లేదు, స్టాప్ చేసాం.
ఓకే.
Okay bye.
ప్రతి ఒక్కరికి thank you so much. ఇంతసేపు వీక్షిస్తున్నా లేదు వీక్షించబోతున్న ప్రతి ఒక్కరికి thank you so much. అన్న ఛానల్ని, అన్న ఆర్టిస్ట్ అండి, కామెడీ ఆర్టిస్ట్ అండ్ రకరకాలుగా ఆర్టిస్ట్ వీడియోస్ ఉంటాయి. ఖచ్చితంగా అన్న ఛానల్ని పోయి విజిట్ చేయండి, అతని వీడియోస్ చూడండి, మంచి వీడియోస్ ఉంటాయి. అందరూ ఒకవేళ నచ్చితే అన్నని ఫాలో చేస్తూ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఖచ్చితంగా. మీది ఒక చిన్న సపోర్ట్ అనుకోండి. Thank you so much అందరికి. అన్న
బాయ్.
ఓకేనా?
ఓకేనా? బాగా చెప్పినా. ఓకే.
<laughs>